MassTv News కి స్వాగతం. హిందూపురం నియోజకవర్గాన్ని ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తాను. స్థానిక ఎమ్మెల్యే బాలకృష్ణ. బడుగులకు, అల్పసంఖ్య వర్గాలకు తెలుగుదేశం ప్రభుత్వం అగ్ర తాంబూలం ఇస్తూనే ఉంది. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ హిందూపురం పట్టణంలో 237 ఇంటి పట్టాలకు పొజిషన్ సర్టిఫికేట్లు మంజూరు చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ పాల్గొన్నారు.
హిందూపూర్ నియోజకవర్గంలో సోమవారం నాడు స్థానిక శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణతో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న రాష్ట్ర రెవెన్యూ రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో హిందూపురంలోని మున్సిపాలిటీ పరిధిలో కొట్టునూరు గ్రామం కొల్లకుంట కాలనీలో 237 ఇంటి పట్టాలను పొజిషన్ సర్టిఫికెట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్, మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, శ్రీమతి వసుంధర, స్థానిక ఎమ్మెల్యే బాలకృష్ణ, జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం పుట్టిన పార్టీ టీడీపీ. అటువంటి టీడీపీకి బడుగు బలహీన వర్గాల నియోజకవర్గమైన హిందూపురం ఎల్లప్పుడూ అండగా ఉందన్న మంత్రి నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గంలో 1000 కోట్ల రూపాయల విలువైన ఇళ్ల స్థలాల స్వాధీన పత్రాలను 3000 మందికి పంపిణీ చేశారు. ఇచ్చిన హామీని నిలబెట్టుకునే ప్రభుత్వం మాది. సూపర్ 6 అమలు చేస్తున్నాం. వచ్చే నెలలో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ అమలు చేయబోతున్నాం. అమరావతి నిర్మాణానికి ప్రధాని మోదీ ఆశీస్సులు మెండుగా ఉన్నాయి. అమరావతితో పాటు రాజధాని కలుపుతూ జరిగే అన్ని రహదారుల నిర్మాణం అన్ని త్వరగా జరగాలని ప్రధాని మోదీ కోరుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే బాలకృష్ణ మాట్లాడుతూ నియోజకవర్గం ఆదర్శవంతంగా తీర్చిదిద్దడానికి నా వంతు కృషి చేస్తానని స్థానిక ఎమ్మెల్యే బాలకృష్ణ పేర్కొన్నారు. 237 ఇంటి పట్టాలకు పొజిషన్ సర్టిఫికేట్ పంపిణీ చేయడం జరిగింది. ప్రభుత్వం మంజూరు చేసిన పట్టాలకు సర్వ హక్కులు కల్పించాలనే ఉద్దేశంతో హిందూపూర్ పట్టణం కొట్నూర్ గ్రామం కొల్లకుంట కాలనీలో పొజిషన్ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ సర్టిఫికెట్తో మీరు బ్యాంకుల ద్వారా లోన్ తీసుకొని జీవనోపాధి కోసం మగ్గాలు ఏర్పాటు చేసుకోవడం లేదా వేరే స్వయం ఉపాధి ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోపే ఎన్ఆర్ఈజీఎస్ నిధులు సుమారు 50 కోట్ల రూపాయలతో ప్రతి గ్రామానికి తారు రోడ్డు సౌకర్యం, సీసీ రహదారులు, డ్రైనేజీలు ఏర్పాటు చేశాము. మున్సిపాలిటీలో 38 వార్డులలో సీసీ రహదారులు, డ్రైనేజీలు ఏర్పాటు చేయడానికి సీఎంతో మాట్లాడి 92.5 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. త్వరలోనే పనులు ప్రారంభిస్తాం. హిందూపురం పట్టణంలో తాగునీటి సమస్య శాశ్వత పరిష్కారం కోసం అంతర్గత పైప్ లైన్ నిర్మాణం కోసం 136 కోట్లతో ప్రతిపాదనలు పంపించాం. ఇందులో కూడా త్వరలో మంజూరు. 53 పనులు ప్రారంభం చేస్తామని తెలిపారు. సభాముఖంగా తెలియజేస్తున్నాము. వినాయక నిమజ్జనం చేసి గుడ్డం కోనేరు మరమ్మతులకు AHUDA నుంచి 1,50,00,000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ మరియు జిల్లా స్కిల్ డెవలప్మెంట్ వారి ఆధ్వర్యంలో మహిళలకు ఉపాధి కల్పించాలని, వారికి స్వయం ఉపాధి కల్పించడానికి, వారు ఆర్థికంగా ముందడుగు వేయడానికి ప్రభుత్వం 60 మంది మహిళలకు ఉచితంగా 60 రోజులు శిక్షణ ఇచ్చి విలువైన కుట్టు మిషన్లను పంపిణీ చేస్తోంది. ప్రభుత్వం మహిళా సంక్షేమం కోసం చాలా కార్యక్రమాలు అమలు చేస్తుంది. మహిళా సంఘాలకు విరివిగా లోన్స్ మంజూరు చేస్తూ ఆర్థికంగా, సామాజికంగా ఎదగడానికి బీసీ వెల్ఫేర్ వారి ఆధ్వర్యంలో హిందూపురం నియోజకవర్గంలో సుమారు 2000 మందికి టైలరింగ్ లో 3 నెలల శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లను అందించడం జరుగుతుంది. నియోజకవర్గం మొత్తం 20 కేంద్రాలు గుర్తించాము. ఇప్పటికే 5 కేంద్రాలలో శిక్షణ కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ రోజు 237 మందికి పొజిషన్ సర్టిఫికెట్లు అందజేస్తున్నామన్నారు. తర్వాత ఈ పత్రాలను రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని, పొదుపు, మెప్మా మహిళా సంఘాలు రుణం కొరకు ఎలాంటి పద్ధతులు అవలంబిస్తున్నారో అలాంటి పద్ధతుల్లోని రుణం కొరకు ఆన్లైన్ నందు నమోదు ప్రక్రియ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. నియోజకవర్గంలో టేకులోడు, తుమ్మకుంట ప్రాంతాలలో పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతాయని తెలిపారు. నిరుద్యోగ యువతకు ఇచ్చే ఉపాధి దొరుకుతుందని తెలిపారు. అనంతరం మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. అంతకు మునుపు 9 మందికి పట్టాలు పంపిణీ చేశారు. రాధమ్మ, లక్ష్మీదేవి, పద్మ, వనజ, మంజుల, జయమ్మ, దేవరాజులు ఇతరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో RDO Anand Kumar, municipal chairman DE Ramesh, PD housing మరియు special officer Hindupur Shri Venkata Narayana, municipal commissioner Shri Sangam Srinivasulu, ward municipal councillor Mallikarjuna Goud, స్థానిక మొదటి వార్డ్ టీడీపీ పార్టీ చంద్రశేఖర్, సత్యసాయి జిల్లా టీడీపీ పార్టీ అధ్యక్షులు శ్రీ వి అంజనప్ప, జిల్లా టీడీపీ పార్టీ లీగల్ సెల్ అధ్యక్షులు శ్రీ శివశంకర్, న్యాయవాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కురుబ కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీమతి పరిమళ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Valmiki corporation director M Anand Kumar పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారు ప్రాతినిధ్యం వహించిన ఈ నియోజకవర్గానికి ఏ రోజైతే ప్రాతినిధ్యం వహించారో ఆ రోజే ఇది హిందూపురం కాదు, నందమూరిపురమైంది. ఆయన ఆశయాల్ని ఆయన చేయాలనుకున్న
ఇన్ఛార్జ్ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారికి, శాసనసభ్యులు ఎంఎస్ రాజు గారికి, ఇక్కడ విచ్చేసిన లబ్ధిదారులకి, ప్రజలు అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ రోజు మనం 237 పొజిషన్ సర్టిఫికేట్స్ ఈ కాలనీలో ఇవ్వడం జరుగుతుంది. ఈ పొజిషన్ సర్టిఫికేట్స్ మీకు తద్వారా మళ్ళీ వెళ్తూ కూడా ఇది కన్వెన్స్ డీడ్ గా కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే రిజిస్టర్ చేసి విఆర్ఓ దగ్గర నుంచి మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. దీని నుంచి వచ్చే లబ్ధులు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ నుంచి ఇవేమవుతుంది అంటే రిజిస్టర్ చేసి ఇచ్చిన తర్వాత మీరు దీన్ని లోన్ కానీ ఏ ఉపయోగం కానీ మీరు ఉపయోగించుకోవచ్చు. మీరు చాలా మందికి తెలిసి ఉంటుంది, మెప్మాలో అండ్ ఎస్హెచ్జి గ్రూపుల్లో మీరు చేసేటప్పుడు లోన్ ఎలా తీసుకుంటారో ఈ ఒక్క పొజిషన్ సర్టిఫికేట్స్ కానీ డీడ్ అయిన తర్వాత దీన్ని అన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ యొక్క నియోజకవర్గంలో మనకు ఫస్ట్ టైం ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇదే కార్యక్రమాన్ని జిల్లా మొత్తం అన్ని లేఅవుట్ లో కూడా ఒకసారి వెరిఫై చేసి ఇది కూడా అందరూ కూడా జిల్లా మొత్తం కూడా ఇవ్వచ్చు. అందరూ కూడా అదే చెప్తున్నాము, అందరూ అన్ని చోట కూడా ఇవ్వచ్చు. అంతేకాకుండా అండి, ఇక్కడ మనకి రెగ్యులరైజేషన్ ప్రభుత్వం నుంచి రెగ్యులరైజేషన్ గవర్నమెంట్ నుంచి జీవో కూడా ఇవ్వడం జరిగింది. అన్అబ్జెక్షనబుల్ ప్రోగ్రామ్ కింద ఎవరైనా కానీ రెగ్యులరైజేషన్ చేసుకునే వాళ్ళు ఉంటే, అంటే ఇంకా పట్టా లేదు మనకి రెగ్యులరైజ్ చేసుకోవచ్చు అని ఎవరైనా మీ ఇంట్లో ఉన్న వాళ్ళు మీరు ఇల్లు కట్టుకున్నారు 2019 కింద ముందు దానికి ఎలక్ట్రిసిటీ బిల్ ఏమున్నాయో అవన్నీ కూడా మీరు ఆన్లైన్ అప్లై చేసుకోవచ్చు. ప్రభుత్వం నుంచి ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో రెగ్యులరైజేషన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది మీరు ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి మీరు అప్లై చేయాల్సిన విధాన్ని మీ అందరికీ కూడా ఆన్లైన్ చెప్పాము, ఏమన్నా ఉంటే ఫాలో అప్ చేసుకోవచ్చు. అంతేకాకుండా నియోజకవర్గంలో ఆల్రెడీ చెప్పినట్టు మనకి ఎన్ఆర్ఈజిఎస్ కింద 48 కోట్ల వరకు రిలీజ్ చేసాము. అలాగే మనకి ఇండస్ట్రియలైజేషన్ కోసం శాసనసభ్యులు ఆల్రెడీ మనకి టేక్లోడ్ ఒక ఇండస్ట్రియల్ పార్క్ ఉంది సార్, మీకు తెలుసు సార్. అంతేకాకుండా తుమ్మికుంట కూడా ఉంది. ఇంకా ఇండస్ట్రీస్ ఎక్కువ వచ్చి ఇక్కడున్న యువతకి ఇక్కడికే ఉద్యోగం దొరకాలని మనకి ఇవన్నీ కూడా ప్రపోజల్స్ ఉన్నాయి ప్రభుత్వంలో. ఇవన్నీ కూడా కాకుండా మనకి అగ్రికల్చర్ పర్పస్ కోసం, వ్యవసాయం కోసం ప్రభుత్వం నుంచి ప్రతి మండలానికి 2 డ్రోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఎఫ్పిఓ అంటే ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ ఎవరున్నారో వాళ్ళ ద్వారా ఈ డ్రోన్స్ ఉపయోగించుకొని ప్రతి పంటకి మీ అందరికి, మీకు ఇక్కడ మనకి సెరికల్చర్ కూడా ఎక్కువ, మన మండలాల్లో సిరికల్చర్, జిల్లాలో సిరికల్చర్ ఎక్కువ ఉంది. మనకున్న మల్బరీ ప్లాంటేషన్ కి డ్రోన్లు ఉపయోగించుకొని కూడా మీరు ఫర్టిలైజేషన్ కానీ, ఫర్టిగేషన్ కానీ, ఇరిగేషన్ కానీ చేసుకోవచ్చు. ఇట్లాంటిది ఒకటి ఎఫ్పిఓలు ఇవన్నీ కూడా ఉపయోగం చేసుకోవాలని కోరుకుంటూ ఇవన్నీ పనులకి, కార్యక్రమాలకి మీ యొక్క సహకారం ఎలాగే ఉందో ఉన్నప్పుడు కూడా అలాగే ఉంటుందని కోరుకుంటూ సెలవు చేసుకున్నాను. ధన్యవాదం. Thank you.
ప్రభుత్వం వచ్చింది, మన ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు జవాబు దారి ప్రభుత్వం వచ్చింది, మన తెలుగుదేశం పార్టీ వచ్చింది మళ్ళీ వాళ్ళ అధికారంలోకి. ఇప్పుడు ఇవాళ ఈ యొక్క సర్టిఫికెట్ల పంపిణీ జరిగింది, చాలా సంతోషం. ఇప్పుడు కలెక్టర్ గారు కూడా చెప్పారు, చేతన్ గారు ఆ వివరాలన్నీ ఏంటంటే పొజిషనల్ సర్టిఫికేట్తో మీరు బ్యాంకులకి వెళ్ళి మరి లోన్లు తెచ్చుకుని మీ ఉపాధి కోసం, చేనేత మగ్గాల కోసం అయితేనేమి, లేకపోతే జీవనోపాధి కోసం ఏది కావాలంటే అది మీరు స్టార్టప్ ఏం కావాలంటే మీరు చేసుకోవచ్చు. ఇలాంటివి అద్భుతమైన కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ప్రారంభించడం, రాష్ట్రంలోనే ఇక్కడి నుంచి ప్రారంభించడం అనేది నేను చెప్పాను ఇందాక నాన్నగారని, చంద్రబాబు నాయుడు గారు కూడా మన హిందూపురం అంటే చాలా ఆయనకి గుండెకి ఎంతో దగ్గర. ఎందుకంటే నాన్నగారు బాధ్యత వహించడం ఏంటి, అన్నయ్య గారు హరికృష్ణ గారు, లేకపోతే నేనేంటి, ఇక్కడ జరిగిన అభివృద్ధి కార్యక్రమాలేంటి, ఎట్లా వెంటబడి మొన్న కూడా ఏదో సన్మానం జరుగుతుంటే ఆయన మాట్లాడుతుంటే నాకు బాబు నన్ను పొగట్టు వదిలేండి, నాకు ఆ రెండు ఫైల్స్ ఉన్నాయి, వాటి మీద సంతకం పెట్టండి అంటున్నాను. ఆయన మీ దగ్గర గొడవ బాబు నీకు సన్మానం పెడితే నువ్వేమో సరదాగా బావమరుదుల మధ్య సరసం, కానీ నేను సీరియస్ కొడుతున్నా ఏంటి సన్మాన కార్యక్రమాలు, నా ఫైల్స్ సంతకం పెట్టండి. ఆ తర్వాత సరే ప్రభుత్వం వచ్చి సంవత్సరం పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిన సంవత్సరంలోనే 50 కోట్ల రూపాయలను మనం 50 కోట్ల రూపాయల్ని మరి మనం ప్రతి గ్రామానికి కూడా తారు రోడ్లు అయితేనేమి, సీసీ రహదారులు అయితేనేమి, ఈ డ్రైనేజీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ యొక్క నరేగా మన హిందూపూర్ పట్టణంలో ప్రతి వార్డుకి కూడా ఈ సీసీ రోడ్లు అలాగే డ్రైనేజీలు నిర్మాణం చేయాలని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 66 కోట్ల రూపాయలు ఆయన శాంక్షన్ చేశారు. పనులు మొదలైనవి. ఈలోపు ప్రభుత్వం మారింది, వాడు వచ్చారు. ఇక్కడ వచ్చాక ఎప్పుడు అదొక జవాబుదారీ ప్రభుత్వం పార్టీ అన్నది ప్రజల యొక్క బాగోగుల కోసం అహర్నిశలు పాటుపడే తెలుగుదేశం పార్టీ సభ్యులందరికీ కూడా, అలాగే ఇక్కడికి విచ్చేసిన అభిమానులకు, అలాగే పాత్రికేయులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇచ్చింది ఇది పద్మభూషణ్ కళకి, అంటే నేను ఒక నటుడిగా. సరే, ముందుగా ఇక ఈ యొక్క పంపిణీలో ఈ ప్రభుత్వం ఏదైతే మంజూరు చేసిందో ఈ యొక్క పట్టాల యొక్క ఏదైతే అంటే మీకు పూర్తి దాని మీద హక్కు వచ్చే విధంగా, అలాగే ఈ యొక్క శుభమైన కార్యక్రమాన్ని ఈ రోజు రాష్ట్రంలోనే ఇక్కడి నుంచి ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉంది. పొజిషనల్ సర్టిఫికేట్ అంటే హిందూపురం అంటే నందమూరిపురం. ఎందుకు చెప్తున్నా అంటే నన్ను 3 సార్లు గెలిపించారు, నాన్నగారిని 3 సార్లు గెలిపించారు, లేకపోతే మా అన్నయ్య హరికృష్ణ గారిని ఒకసారి గెలిపించారు. దానికంటే ముఖ్యంగా నాన్నగారి యొక్క దూరాలోచన అంటే ఆయన ఎప్పుడు ఏది మొదలుపెట్టినా కూడా ఇదివరకు ఇక్కడి నుంచి కాకుండా వేరే నియోజకవర్గాల నుంచి ప్రాతినిధ్యం వహించినప్పుడు ఆయన ప్రతిదీ కూడా ఆయన సొంత ఊరు, ఆయన నిమ్మకూరు నుంచి ఆయన ప్రారంభించేవారు. ఆయన పుట్టిన ఊరు అంటే నేహాపి కళాశక్తి ప్రచవాయన విద్యతే స్వల్పమప్రస్య ధర్మస్య త్రాయతే భయతో మహాత్ అంటారు. అంటే ఎవరైతే పుట్టిన తల్లిదండ్రులకి, పుట్టిన ఊరికి, అలాగే పుట్టిన జాతికి పేరు ప్రతిష్టలు తీసుకొస్తారో వాళ్ళే మహానుభావులు అంటాం. అందరు మహానుభావులు కాలేరు. ఈ భూమి మీద అందరూ పుడతారు గిడతారు, కానీ అందరు మహానుభావులు కాలేరు. ఒక మనిషి మహోన్నత విజయపథంలోకి నడవాలంటే, అత్యున్నత శిఖరాలకు ఎదగాలంటే సత్సంకల్పం కావాలి, అకుంఠిత దీక్ష ఉండాలి, నీ దారిలో నువ్వు నడవాలి. That is NTR. ఎందుకంటే అందరూ అనుకుంటున్నట్టు నందమూరి తారక రామారావు గారు కాదే, ఏంటంటే నటనాలయం, ఆయన ఇల్లే ఒక నటనాలయం, అందులో ఆయన ఒక నటరాజు నటసింహుడు. టీ అంటే తార మండలంలోని తారక ధ్రువ తారకుడు, ఆర్ అంటే రారాజు రాజర్షి రాజకీయ దురంధర యుగంధరుడు, రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడు ఎన్టీఆర్. ఇవాళ మరి హిందూపురం ఆయన శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించి ముఖ్యమంత్రి అయినప్పుడు ఏది మొదలు పెట్టినా హిందూపురం నుంచి మొదలు పెట్టేవారు ఆయన. ఆయనకి రెండో పుట్టినిల్లు హిందూపురం. ఏది ఎందులో అయినా సరే హెచ్ఎన్ఎస్ఎస్ అయితేనేమి, ఆయన మా మానసిక పుత్రికలు తెలుగు గంగ అయితేనేమి, లేకపోతే కాలేరు నగరి అయితేనేమి, ఇవన్నీ కూడా ఆయన మానసిక పుత్రికలు హెచ్ఎన్ఎస్ఎస్. మరి ఆయన హయాంలో తెలుగు గంగ ద్వారా చిత్తూరు జిల్లాకి నీళ్లు ఇవ్వడం, అక్కడున్న భూమిని సస్యశ్యామలం చేయడం, అలాగే ఆయన పుట్టిన ఊరును ఇంకా మర్చిపోవడం కాదు, మన పెరిగిన ఊరును కూడా మర్చిపోకూడదు అన్న ఒక సంకల్పంతో ఆయన మద్రాసు పట్టణానికి కూడా నీళ్లు ఇవ్వడం జరిగింది. అప్పటిదాకా వాళ్ళకు నీళ్లే తాగడానికి చెన్నై పట్టణానికి అంటారు కొన్ని రుణాలు ఉంచుకోకూడదని. రుణశేషం, శత్రుశేషం, అలాగే రుణశేషం, రుణ మృణ, శత్రుశేషం, అగ్నిశేషం. ఆయన నీళ్ళశేషం కూడా ఉంచుకోలేదు. ఏ నీళ్ళైతే నేను తాగి, ఏ నీళ్ళతో అయితే నేను స్నానం చేసిన వాడిని అయ్యానో ఆ నీళ్ళని మీకు తిరిగిస్తాను, ఊరికి ఇవ్వడం కాదు. తెలుగు గంగ ద్వారా మన చిత్తూరు జిల్లాకి నీళ్ళు ఇచ్చి దాన్ని సస్యశ్యామలం చేస్తూ అక్కడ భూముల రేట్లు పెంచి మద్రాసుకి నగరానికి ఇచ్చారు ఆ నీళ్లు. అంత దూరం పొజిషనల్ సర్టిఫికేట్స్ పంపిణీకి ఇచ్చేసిన మా శాంసంగ్ రెవెన్యూ శాఖ మాచుడు గౌరవనీయులు అనగాని ప్రసాద్ గారికి, అలాగే మా కలెక్టర్ గారు చేతన్ గారికి, అలాగే మా ఆర్డీఓ ఆనంద్ కుమార్ గారికి, అలాగే ఎంఆర్ఓ వెంకటేష్ గారికి, నా సోదరుడు రాజు గారికి నిన్ననే ఆయన పుట్టినరోజు అయింది, దీర్ఘాయుష్మాన్ బామ్మ, జన్మదిన శుభాకాంక్షలు. అలాగే మా మున్సిపల్ చైర్పర్సన్ రమేష్ గారికి, మిగతా మా జిల్లా అధ్యక్షులు అంజనప్ప గారికి, మిగతా.
నిమిషం ఒంటి పేరు చూస్తే చాలా వంగి నమస్కారం పెట్టాలని చెప్పి వారి ఆశీస్సులు తీసుకుంటూ, ఎందుకంటే ఎప్పుడు కూడా నాకు కనపడితే అసెంబ్లీలో కూడా ఎప్పుడు వారి ఆశీస్సులు నేను తీసుకుంటా ఉంటాను. నాకు చాలా ఆప్తులు, చాలా అభిమానమైనటువంటి నాయకులు, అంటే సినిమాల కంటే కూడా బయట జీవితంలో చాలా ఆప్తులు బాలయ్య గారి నియోజకవర్గంలో ఈరోజు రావడం చాలా సంతోషంగా ఉంది. ముందుగా వారికి నా శిరస్సు నుంచి నమస్కారం తెలియజేసుకుంటూ వదిన గారైనటువంటి వసుంధరాదేవి గారికి, మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా తెలుగుదేశం జెండా కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఎంత ఒడుగుదొడులో ఉన్నప్పటికీ కూడా ఓటు అనే ఒక హక్కుతో ఎప్పుడు కూడా గెలుపొందించినటువంటి హిందూపురం ప్రజలందరికీ కూడా శిరస్సు వంచిన నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారు చేతన్ గారు, మా తమ్ముడు రాజు గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, ఇతర హోదా ఉన్నటువంటి అధికారులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మిత్రులారా, చాలా సంతోషం. ఎందుకంటే ఈ సత్యసాయి జిల్లాలో హిందూపురంలో మన బాలయ్య గారు, ఎందుకంటే ఇప్పుడే మా చైర్మన్ గారు చెప్పారు, ఇప్పుడే ఆ జై బాలయ్య అనేది ఒక మామూలు స్లోగన్ కాదు, ఒక ఎమోషన్ అని. కాకపోతే అది మాకు ఎనర్జీ, టన్నుల కొద్ది ఎనర్జీ, ఆ ఉత్సాహం ఉల్లాసం ఇంకా తక్కువ కనపడతా ఉంది. ఇక్కడ యువతలో కూడా తక్కువ వస్తా ఉంది. నిజంగా జై బాలయ్య అంటే ఇంకా గట్టిగా రావాలి, జై బాలయ్య, జై జై బాలయ్య. ఎందుకంటే ఒక లెజెండరీ పర్సన్, బయటకు ఎంత గంభీరంగా ఉంటారో అంత చాలా అమాయకులు, అంత మంచి సున్నితమైనటువంటి మనసు ఉన్నటువంటి వ్యక్తి. ఎవరైనా పేదవాడు ఉంటే అతనికి మంచి చేయాలి అని తపన ఉన్నటువంటి వ్యక్తి. ఆ కుటుంబంలో అందరూ అట్లనే ఉంటారు, అదేంటో అర్థం కాదు. వారు అట్లనే, వారి బావగారు మా బాస్ కూడా అలాగే అల్లుండి తెచ్చుకున్నారు వాళ్ళు కూడా. ఎందుకంటే మన చరిత్ర గురించి మనం ఎప్పుడు మర్చిపోకూడదు. తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత కేవలం బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి పార్టీ మీ అందరికీ తెలుసు. ఎందుకంటే హిందూపురం అనే ప్రాంతం వెనకబడిన ప్రాంతం, ఫారెస్ట్ ఏరియా. అప్పుడు స్కూల్కి పోయి వచ్చాను నేను, స్కూల్లో ఒక డైనింగ్ హాల్ శంకుస్థాపనకు పోయా. అంటే ఆ రోజున నందమూరి తారక రామారావు గారు విశ్వవిఖ్యాత నటులు, 24 ఎకరాల విశాలమైనటువంటి ప్రాంతంలో అంత అద్భుతమైనటువంటి రెసిడెన్షియల్ స్కూల్ బాలికలు కట్టేయాలని చెప్పి ఆలోచన, అంటే ఇక్కడి నుంచి టేక్ లోడ్లో అంటే అంత ఆలోచన వచ్చింది. అంటే ఎడ్యుకేషన్ పరంగా తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి పిల్లల్ని తీసుకెళ్తే తప్పకుండా భవిష్యత్తు బాగుంటుందన్న ఆలోచనతో వారు వేసిన పునాది. ఈ రోజు మళ్ళా అక్కడ మంచి సౌకర్యాలు కల్పించే విధంగా వారి తనయులు ఈ రోజు చేయడం అంటే నిజంగా దాంట్లో నేను పాలు పంచుకున్నానంటే నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది.
రాష్ట్రం విభజన జరిగిన తర్వాత ఈ రాష్ట్రాన్ని ఎట్లయినా అభివృద్ధి చేయాలని చెప్పేసి నందమూరి కుటుంబం, నారా కుటుంబం ఎంతో అహర్నిశలు కృషి చేసి ఒక పునాది వేశారు. కానీ మిత్రులారా, మీ అందరికీ తెలుసు 1924లో, ఎందుకంటే రాజకీయం తప్పకుండా మాట్లాడాలి, ఒక సైకో వచ్చాడు ఈ రాష్ట్రానికి. ఎక్కడ కూడా బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ఆలోచించలే, అతని అనుయాయుల కోసమే ఆలోచించాడు. ఏదైతే అప్పుడు పునాదులు వేసినటువంటి మంచి ఆలోచనలన్నీ కూడా అటకెక్కిచ్చారు. అన్న క్యాంటీన్ ఎత్తేశారు, ఉపాధి కల్పించే ఎన్నో ఫ్యాక్టరీలు మీ అందరికీ తెలుసు. హిందూపురం ప్రాంతమే మనం చెప్తా ఉన్నా, ఈ ప్రాంతం సత్యసాయి ప్రాంతమే 14, 19 ఎంత అభివృద్ధి చెందింది.